అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ హుగ్గెల్లి గ్రామంలో ఉన్నాము. మన రైతన్న రామరెడ్డి గారు అల్లం పెట్టారు చూడండి, ఏ విధంగా ఉంది అల్లం, ఎన్ని ఎకరాల్లో పెట్టిండ్రు, ఎంత పెట్టుబడి చేసిండ్రు, ఇప్పటి వరకు ఏమేమి చేసిండ్రు అనేది అన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి.
మీరు చూస్తున్నది Raj farming. నేను మీ రాజ్ కుమార్. ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్కారం సార్.
నమస్తే.
మీ పేరు రామరెడ్డి.
రామరెడ్డి.
ఇప్పుడు అల్లం ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
4.5 ఎకరాలు.
4.5 ఎకరాలు. ఇది పంట వేసి ఎన్ని రోజులు ఇప్పటికి?
మే 20కి వేసినాం మేము.
మే 20. మే 20 అంటే ఇప్పుడు ఇది అక్టోబర్ 1 అనుకోండి.
అవును.
ఇంచుమించు 5 నెలలు అయిందా?
5 నెలలు.
June, July, August, September, October, 5 నెలలు.
5 నెలలు.
5 నెలలు కూడా కాలేదనుకోండి ఇప్పటి వరకు. ఇంకా ఏ సీడ్ వాడారు ఇది మీరు?
అవును. మేము కేరళకి వెళ్ళి తెప్పించినాము సీడ్.
కేరళ. ఏమంటారు దీనికి?
మారన్.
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 ఎకరాకు ఎన్ని క్వింటాలు పట్టింది మీకు?
ఎకరాకు 10 క్వింటాలు.
ఎకరాకు 10 క్వింటాలు వాడారు అనమాట. అంటే కొంచెం లావు ఉంటుంది కదా అది.
కొద్దిగా లావు ఉంటుంది.
లావు ఉంటుంది కాబట్టి దానికి అంటే 4.5 ఎకరాల్లో మీకు
20-22 క్వింటాలు తెచ్చి 22 ఇది తెచ్చినాం నా పుట్లు.
పుట్లు, అంటే పుట్టికి 2 క్వింటాలు కదా,
44 పుట్లు క్వింటాలు.
44 క్వింటాలు పట్టింది అనమాట. ఎకరాకు అదే 8 నుంచి 10 క్వింటాల దాకా పడుతుంది విత్తనం. ఈ బెడ్ ఉన్నది కదా, బెడ్ డిస్టెన్స్ ఎంత వాడారు మీరు?
5 ఫీట్లు.
బెడ్డుకు బెడ్డుకు 5 ఫీట్లు.
5 ఫీట్లు.
ఈ దీంట్లో బెడ్ మీద ఎన్ని రోలు పెట్టారు మీరు?
2 రోలు పెట్టినాము. ఫీట్ గ్యాప్లో
ఫీట్ గ్యాప్లో.
డబల్ లెటర్ వేసినాం.
నీళ్ళు ఇట్లా డబల్ యాటరేషన్ మధ్యలో.
డబల్ లెటర్ వేసినాం.
ఈ దుంప ఇంత కట్టింది చూడండి ఇది. ఈ దంటు కూడా ఎంత దొడ్డుగా ఉన్నది, లావుగా ఉన్నది చూడండి. అంటే మొత్తం మీరు ఫర్టిగేషన్ ఎట్లా చేస్తారు ఈ డ్రిప్ ద్వారానే?
డ్రిప్ ద్వారా లేబర్తో కూడా వేపిస్తాము స్టార్టింగ్లో.
మా స్టార్టింగ్లో. ఇప్పుడైతే ఏనికి కూడా ఛాన్స్ లేదు ఇక, మొత్తం మూసుకున్నది.
ఇప్పుడు రాదు వేయడానికి, ఓన్లీ డ్రిప్లోనే. ఇంకో
ఇప్పటివరకు 5 నెలలు అయింది అంటారు కదా, ఇంకెన్ని నెలల వరకు పెరుగుతుంది, పెరిగే ఛాన్సెస్ ఉంది?
ఇంకా జనవరి వరకు ఉంటుంది.
జనవరి వరకు, డిసెంబర్ జనవరి వరకు కూడా ఇంకా పెరుగుతూనే ఉంటుంది అనమాట.
పెరుగుతూనే ఉంటుంది.
పిలకలు వస్తూనే ఉంటాయి. ఇది చూడండి, పిలకలు ఇంకా వస్తూనే ఉన్నాయి చూడండి.
పిలకలు వస్తు
ఇవి పెరుగుతున్నాయి, ఇక్కడ పిలకలు ఇంకా చిన్నవి వస్తూనే ఉన్నాయి. అయ్యా, ఇది మీరు స్టార్టింగ్లో బెసల్ డోసుగా ఏమేమి వేసారు మీరు? బెడ్డుకి వేసారా మీ నిండా పశువుల ఎరువులు కానీ ఏమి కానీ?
పశువుల ఎరువు, కోడెరువు, ఫ్యాక్టరీ నుంచి బేస్మెంట్ తెచ్చినాం.
ప్లేస్మెంట్.
అన్నీ ఒకసారి డంప్ చేసి జేసీబీతో కలిపి బెడ్ పైన వేసినాం.
ఫస్ట్ స్టార్టింగ్లో బెడ్ పోసారు అనమాట.
బెడ్ కోసి బెడ్ పైన వేసి మళ్ళీ రూటర్ కొట్టి మళ్ళీ కోడెరువు, బేస్మెంట్
అంటే పశువుల ఎరువు, కోళ్ళ ఎరువు, ప్లేస్మెంట్ మూడు కలిపారు ఒక దగ్గర కట్ట చేసారు అనమాట ఇట్లా.
బాగా.
అంటే ఇట్లా ఎన్ని 2-3 నెలలు పెట్టిరా అట్లాగే?
20 2 నెలలు కలిపి పెట్టినాం ముందే.
దాని తర్వాత బెడ్ పోసుకొని బెడ్ పైన వేసారు.
బెడ్ పైన వేసినాం.
బెడ్ పైన వేసి మళ్ళీ రూటర్ కొట్టిరా?
మళ్ళీ రూటర్ కొట్టి మళ్ళీ బెడ్ ఎక్కించినాం. తర్వాత డ్రిప్ వేసి నానిన తర్వాత పంట పెట్టినాం.
మేలా ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి.
మేలు ఆ ఎండలు ఎక్కుంటాయి కాబట్టి కొద్దిగా ఒకసారి నానబెట్టినాకనే ఇది వేసినాం అన్నమాట.
అంటే ఇప్పుడు ఈ 4.5 ఎకరాలు అప్పుడే మేలని పెట్టుకున్నారా?
మేలనే ఒకటి రోజు ఒక రోజు అటు ఇటు.
ఇప్పుడు ఈ రసాయనిక ఎరువులు ఏమేమి వేసారు మీరు?
14 35 14 వేసినాము.
స్టార్టింగ్లో అంటే దుక్కికి వేసారా, మొలక వచ్చిన తర్వాత వేసారు?
తర్వాత స్టార్టింగ్ మొలక వచ్చిన తర్వాత అది వేసి 14 35 14 ఇది అగ్రోమిన్ మ్యాక్సిమం మైక్రోన్యూట్రియంట్స్ కలిపి వేసినాం.
మైక్రోన్యూట్రియన్స్.
తర్వాత బెడ్ ఎక్కించినాం. మళ్ళీ సెకండ్ టైం 10 26 వేసినాం. అది మళ్ళీ అప్పుడు కూడా మైక్రోన్యూట్రియంట్స్ కలిపి సెకండ్ టైం కూడా బెడ్ ఎక్కించినాం.
బెడ్ ఎక్కించారు. ఇప్పటికి ఎన్నిసార్లు బెడ్ ఎక్కించారు మీరు?
ఫస్ట్ వేసినప్పుడు ఫస్ట్ ఒకసారి, తర్వాత 2 సార్లు అల్లం పెట్టగానే ఒకసారి, తర్వాత ఒకసారి 14 35 14 వేసినప్పుడు ఒకసారి మొలకొచ్చినాక కొంతున్నప్పుడు, తర్వాత 10 26 వేసినప్పుడు మళ్ళీ ఒకసారి, 3 సార్లు అయింది ఇప్పటికే.
అల్లం పెట్టంగానే ఒకసారి, కొంచెం మొలకొచ్చినాక. ఇప్పటికి 3 సార్లు బెడ్ ఎక్కించారు.
3 సార్లు ఎక్కి కంపల్సరీ ఎక్కియాలి.
బెడ్ కంపల్సరీ ఎక్కియాలి. అంటే ఎక్కించిన కొద్దీ అది గ్రోత్ అవుతూ ఉంటుంది.
కొద్దిగా పిలకలు వస్తాయి కదా బయటికి రాకుండా ఇది అల్లం తెల్లనట్లు ఉంటుంది.
అల్లం తేలనట్లా. దీనికి మందులు ఏమేమి స్ప్రే చేసారు ఇప్పటిదాకా?
మందులే ఇప్పటిదాకా 15 రోజులకోసారి 10 రోజులకోసారి కంపల్సరీ స్ప్రే చేయాల్సిందే.
ఎన్నిసార్లు చేసారు స్ప్రే చేయాలి? అంటే ఇప్పుడు 5-6 సార్లు స్ప్రే చేసారు.
ఎక్కువనే ఉంటుంది కానీ పురుగు అవుతుంది, కొద్దిగా ఆకులు ఇట్లా ఇది అయిపోతుంటాయి, మాడము అది
ఎక్కువ ప్రాబ్లం ఏమొస్తుంది దీనికి? ఇట్లా ఆకుమాడు, ఆకుమచ్చ, ఈ తెగుళ్ళకి ఎక్కువ వాడతారు అనమాట.
అట్లా అనమాట.
ఇంకా మందులు కొట్టాల్సి వస్తుంది దీనికి?
ఇంకా మందులు స్ప్రే చేయాలి పెడుతుంది. ఇంకా 3-4 సార్లు కంపల్సరీ కొట్టాల్సి వస్తుంది.
పంట అయితే బాగా వచ్చింది. ఇది చూడండి ఎంత పెరిగిందో ఇక్కడ దాకా, ఇంకా పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నదనమాట. ఈ దుంప కూడా చూడండి ఎంత దుంప కట్టింది ఇది.
పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే డ్రిప్పులో కూడా ఎరువులు ఇడుస్తూ ఉంటారు అనమాట అప్పుడప్పుడు.
ఇడుస్తాం.
ఇది ఇంతకుముందు ఏముండే పంట దీంట్లో?
ఇందులో చెరుకు ఉండే,
చెరుకుంటే ఏమేమి పంటలు వేస్తారు మీరు?
చెరుకు, అల్లం, అరటి, టమాటా, ఆలుగడ్డ,
ఇటువంటి పంటలు వేస్తారనమాట.
పపాయ పపాయ ఉండే తీసేసినాం అనమాట. ఇప్పుడు అయిపోయింది దాని టైం, ఇది అయిపోయింది.
అంటే టైం అయిపోయిందని తీసేసారు.
టైం అయిపోయింది.
అంటే ఇంకా ఇందులో ఏమైనా అంతర పంటలు పెట్టుకునే ఛాన్సెస్ ఉన్నదా?
ఇప్పుడు మేము ఆల్రెడీ అరటి పెట్టినాం ఇందులో.
అరటి పెట్టిరా? ఏడున్నదన్న కనిపిస్తలేదు అరటి.
ఇక్కడ ఇగో, ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది ఇగో.
ఎన్ని రోజులా పెట్టి?
ఇది వారం అయింది పెట్టి.
అరటి డిస్టెన్స్ ఎంత పెట్టారు అరటి బెడ్డుకు?
ఇట్లా బెడ్ బెడ్ 5, ఇట్లా 6 ఫీట్లు. బెడ్ బెడ్ 5 ఫీట్లు ఉంది కదా,
అవును, బెడ్డుకు ఒక్కొక్కటి పెట్టిర్రు అనమాట.
ముందుకు 6 ఫీట్లు పెట్టినాం. 5 బై 6 అవుతుంది.
ఇంత అల్లంలో అరటి కనిపిస్తలేదు ఇది.
అవుతుంది. ఇది కొద్దిగా దీనికి వర్షాలు పడుతున్నాయని ఏం చేయలేదు, ఇట్లా కొద్దిగా నీడేసి జూడిగా ఇట్లా కట్టిస్తాం అనమాట, దాని వెలుతురు కోసం.
అంటే ఇట్లా కొంచెం
అది దానికి అట్లా చేస్తాం.
అరటి వచ్చేస్తుంది పైకి.
అరటి పైకి వస్తుంది.
అంటే ఇది అల్లం తీసేస్తే అరటి కూడా వచ్చేస్తుంది. అల్లం తీసేసిన తర్వాత అరటి పెద్దగా అయిపోతుంది.
అరటి పెద్దగా అయిపోతుంది.
ఎన్ని రోజులకు తీసేస్తారు అల్లం ఇది?
ఈ అల్లము జనవరి ఫిబ్రవరిలో తీసేస్తాం.
అంటే రేటుని బట్టి
రేటుని బట్టి అప్పటి వరకు ఆపుకోవచ్చు, జూన్ వరకు కూడా ఆగుతుంది.
అప్పటికల్లా ఇంత ఇంత అరటి అవుతుంది అనుకోండి.
అరటి అయిపోతుంది అన్నమాట.
అంటే రెండు పంటలు తీస్తున్నారు, అరటి కూడా అల్లం కూడా.
రెండు పంటలు అల్లం.
ఇప్పటి వరకు మీకు ఇంత 4.5 ఎకరాలు వేసుకున్నారు కదా, ఎకరాకి ఎంత పెట్టుబడి వచ్చింది మీకు?
అవును, 2.5 వచ్చింది. ఇంకొక 50,000 ఖచ్చితంగా మందులు, స్ప్రేస్ దానికి
ఆహా. ఇంకా 2-3 స్ప్రేలు, మట్టి ఎక్కియడానికి.
మట్టి ఎక్కియడం, ఇంకొకసారి 2 సార్లు మట్టి ఎక్కియాలి. అల్లం పెరిగినాక బయటకు వస్తుంటే కంపల్సరీ మట్టి ఎక్కియాల్సి వస్తుంది.
ఆహాహా. ఇంకా బలాలు కూడా వేసుకోవాలి.
బలాలు వేసుకోవాలి.
ఇంకొక 50 దాకా వస్తుంది అనుకోండి.
50 వరకు
ఇంచుమించు ఒక 2-3 లక్షల దాకా వస్తుంది ఎకరా పెట్టుబడి వస్తుంది.
ఎకరాకు 3 లక్షలు వస్తుంది. 3 లక్షల పైన రావచ్చు, తక్కువ అయితే రాదు. ఇంకేమైనా వాతావరణం బట్టి కొద్దిగా ఇదే అవుతుంది.
ఎక్కువ వస్తుంది కానీ ఆహాహా. వాతావరణం మీద డిపెండ్ ఉన్నది అనుకోండి. ఈసారి వర్షాలు కూడా ఎక్కువనే ఉన్నాయి, చాలా ఉన్నాయి వర్షాలు, విపరీతమైన వర్షాలు.
ఎక్కువనే ఉన్నాయి. అవును,
ఈరోజు కూడా ఫుల్ వర్షం పడ్డది చూడండి రాత్రి.
మీకు బుధన ఉందిగా.
వర్షాలు రోజు పడుతూనే ఉన్నాయి, పడితే 15 రోజులు అట్టే అట్లనే పడుతున్నాయి, పోతే అట్టే పోతున్నాయి.
అవును, అక్కడే పోతున్నాయి.
వాతావరణం కూడా కరెక్ట్ సూటబుల్గా లేదు, ఇంకా బాగా వస్తుండేది లేదంటే.
లేకుంటే ఇంకా బాగా వస్తుంది.
ఇక్కడ ఒక 2 ఎకరాలు,
ఇక్కడ ఒక 2.5 ఎకరాలు,
ఇది ఒక 2.5 ఎకరాలు, మొత్తం 4.5 ఎకరాలు.
4.5 ఎకరాలు.
సీడా ఇది?
ఇది వేరే సీట్, మహారాష్ట్ర.
ఎక్కడి సీడ్ ఇది? ఇది కేరళ నుంచి తెచ్చింది మారన్, ఇక్కడ మహారాష్ట్రది.
ఒకటి కేరళ, ఇది మహారాష్ట్ర.
దీంట్లో అసలు డిసీజ్ ఒక్కటి కూడా కనిపిస్తలేదు.
ఇందులో ఏం లేదు డిసీజ్.
చూడండి ఎంత బాగున్నది ఇది. లాస్ట్ కొంచెం మిగిలితే ఇక్కడ పసుపు వేసుకున్నారు చూడండి. ఇది అల్లంకి ఏం చేసిర్రు, పసుపుకి అంతే చేసిర్రు చూడండి. ఇది ఎంత పెరిగిందో అల్లం పసుపు, అడవి అడవి లెక్క అయిపోయింది ఇది. చూడండి రైతులకు కనిపిస్తలేదు అందులో. ఈ అల్లంకు మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు మీరు?
హైదరాబాద్.
హైదరాబాద్ చేస్తారా?
లేకుంటే బేరస్తులు ఇక్కడ వచ్చి ఈయన మాట్లాడుకొని ఇక్కడ కూడా తీసుకెళ్తారు. మా అంతా వాళ్ళే పెట్టుకొని ఇంత రేట్ అని ఇచ్చి తీసుకెళ్తారు.
ఓకే అండి. ఈ విధంగా మన రైతన్న రామరెడ్డి గారు 4.5 ఎకరాల్లో అల్లం పెట్టుకున్నారు. ఇప్పటికీ ఆయన 2.5 నుంచి 3 లక్షల పెట్టుబడి అయిందని చెప్తున్నారు.
ఎకరాకు.
ఇప్పటికీ 5 నుంచి 6 సార్లు స్ప్రే చేశారు. పశువుల ఎరువులు, రసాయనిక ఎరువులు వాడామని చెప్తున్నారు. అయితే ఇందులో అంతర పంటగా మనకు అరటి కూడా పెట్టామని చెప్తున్నారు చూడండి. ఒక 8-10 రోజులు ఆయంట పెట్టి ఈ విధంగా అరటి కూడా వేస్తున్నారు అనమాట అంతర పంటగా. ఓకే సార్, ధన్యవాదాలు.
ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి.